రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఏడాదిలో కర్కాటక రాశి వారికి శనిదేవుని ప్రభావంతో ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో కర్కాటక రాశి వారి గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరంలో కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఏంటా నష్టాలు, ఏంటా లాభాలు కూడా తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా మీ కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది వీరు. అయితే అవి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలేమీ కాదు, భయపడాల్సిన పని లేదు. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన ఇటువంటి పరిస్థితులు నెలకొంటాయి వీరి ఉద్యోగ వ్యాపార జీవితంలో. రాహు కేతు ప్రభావంతో వీరికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అసలు ఏ విషయాల్లో శుభ ఫలితాలున్నాయి, ఏ ఏ విషయాల్లో అశుభ ఫలితాలు ఉన్నాయనే పూర్తి వివరాలను కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇక సూర్యుడి ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? కొత్త ఏడాదిలో సూర్యుడు పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో కలయిక జరుపనున్నాడు. ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు పదో స్థానంలో జరిగే ఈ సంయోగం వల్ల కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అకస్మాత్తుగా ఊహించని లాభాలు కూడా వస్తాయి వీరికి. అంతేకాదు, కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. చాలా వరకు మీ పనులన్నీ నెరవేరుతాయి. రాజకీయ నాయకులకు సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ జీవితం చాలా బాగుంటుంది. మీరు ఆశించిన పదవులు దక్కుతాయి, ప్రమోషన్లు లభిస్తాయి.
ఇక రాహువు ప్రభావంతో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలుగుతున్నాయి అనేది కూడా చూద్దాం. కొత్త సంవత్సరంలో రాహువు ఈ రాశి నుంచి శుభస్థానంలో సంచారం చేయుచున్నాడు. అయితే మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు రావచ్చు. ఈ కాలంలో మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రిని, గురువును సూచనలు, అదేవిధంగా సలహాలు అడగాలి. వారి సూచనల మేరకు నిర్ణయాలు తీసుకోవాలి. అంతేకాదు, ఈ రాశివారు ఎక్కువగా పెద్దలను, గురువును గౌరవించాలి. గురువు యొక్క ఆశీస్సులు వీరికి ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క అండదండలు, ఆశీస్సులు వీరికి ఉండాలి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు సేవ చేయాలి వీరు. వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారికి కేతువు యొక్క ప్రభావంతో ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయనేది కూడా చూద్దాం. ఈ రాశి నుంచి కేతువు మూడో స్థానం నుంచి సంచారం చేయుచున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. మీ ప్రభావంతో, అంటే కేతువు ప్రభావంతో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు రానున్నాయి. కెరియర్ పరంగా పురోగతి సాధిస్తారు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించి విషయాల్లో కొత్త ప్రయోగాలు చేస్తారు. ఇది మీ కీర్తి ప్రతిష్టను పెంచుతుంది. మీ ఉద్యోగ జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. అంతేకాదు, కర్కాటక రాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉంటుంది. అంతేకాదు, మీ వైవాహిక జీవితంలో శని, రాహువు ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి. ప్రేమికులు కొన్ని భావోద్వేగ నిర్ణయాల వల్ల మోసపోవాల్సి రావచ్చు. వివాహతులు అదనపు భౌతిక వ్యవహారాలు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే వివాహం అయినవారు, లేదంటే మీ సంబంధాలు ముగిసే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశివారు వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇక కర్కాటక రాశివారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది ఈ సంవత్సరం?
కర్కాటక రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. చిన్న చిన్న సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెడతాయి. మీరు ప్రమాదాలను నివారించడం, వాహనాన్ని జాగ్రత్తగా నడపటం వంటివి చేయాల్సిందే. ముఖ్యంగా శని మంగళవారాల్లో మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. అంతేకాదు, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వేళకు ఆహారం, మితాహారం, క్వాలిటీ కలిగిన ఆహారం, రోజు వ్యాయామం, ధ్యానం ఇటువంటివి ఏదో ఒకటి అలవర్చుకోవాలి. ఇక ఈ రాశి వారికి వ్యాపారం, కెరియర్ పరంగా అసలు ఎలా ఉంటుంది? గురుగ్రహ ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది వీరికి. మే నెల తర్వాత పరిస్థితులు కొంత మెరుగుపడచ్చు. అంతవరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించటంతో ఉద్యోగులకు ప్రమోషన్ రావటం, జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సీనియర్ అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఇక వ్యాపారాలు నిర్వహించే వారికి సంవత్సరం చివర్లో అద్భుత ఫలితాలు ఉంటాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెరుగుతాయి. ఎగుమతులు దిగుమతులు కూడా చాలా వరకు పెరుగుతాయి. అప్పటి వరకు మందకోడిగా సాగిన వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. ఈ విధంగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో సమయం చాలా బాగుంది. అయితే శనిగ్రహ ప్రభావంతో, రాహువు ప్రభావంతో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. కాబట్టి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక జీవిత భాగస్వామి విషయంలో, వైవాహిక జీవితంలో మీరు ప్రతిదీ అర్థం చేసుకొని అండర్స్టాండింగ్తో మెలగాలి. లేదంటే వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. మీ మోడ్య వైఖరిని మార్చుకోవాలి. మీ మాటను అదుపులో పెట్టుకోవాలి. జీవిత భాగస్వాములు ఇద్దరు ఇరువురు అన్యోన్యంగా ఒకరికొకరు గౌరవించుకుంటూ వీరు సఖ్యతగా మెలగాల్సి ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి శని, రాహు, కేతువులు ఇచ్చే ఫలితాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.